సో డియర్ ఫ్రెండ్స్, మిత్రులందరికీ కూడా ఎవరైతే మనకు DSC exams విజయవంతంగా కంప్లీట్ చేసుకున్నారో వారందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, సో ఈరోజు టాపిక్ లోపల మనకు అంటే DSC exam లోపల మనం రాయడం లోపల ఏ అంశాలు ప్రభావితం చేశాయనే అంశాన్ని ఈ యొక్క వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. సో టాపిక్లోకి ఎంటర్ అయ్యే ముందు ఎవరైనా మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని వేడుకుంటూ, సో ముఖ్యంగా రెండు అంశాలు కనబడ్డాయి. దాదాపు మనకు మనం చూస్తున్నాం స్టార్ట్ అయినప్పటి నుంచి వెళ్ళి దాదాపు ఎండ్ వరకు రెండు అంశాలు అనేటివి చాలా ఉన్నాయి. అంటే వివిధ అంశాలు ఉన్నాయి, వాటిని కూడా డీటెయిల్గా డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తాం. సో పేపర్స్ అనేటివి కనుక తీసుకున్నట్టయితే కొన్ని సెషన్స్లో కొంచెం మోడరేట్గా వచ్చాయి, కొన్నిట్లో కూడా టఫ్ వచ్చాయి. ఈజీ అనేది ఏ సెషన్ కూడా చెప్పలేదు. సో అందులో వేరు వేరు సబ్జెక్ట్స్ కూడా తీసుకున్నప్పుడు కొన్ని కొన్నిట్లో ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణగా నేను HGT paper Hyderabad ఏదైతే ఉందో, తర్వాత మనకు <clears throat> Janagama paper లోపల మ్యాథమెటిక్స్ చాలా టఫ్ వచ్చింది, అంటే మిగతా దాంతో పోల్చుకున్నప్పుడు టఫ్ వచ్చింది. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్స్ లోపల కూడా జనరల్గా ఏమొచ్చింది అంటే టాక్ బయోసైన్స్ కాంటెంట్ అనేది ఈజీగా ఉంది, సోషల్ కూడా కొంత ఈజీగానే ఉంది. సో 6th to 10th వరకు అంటే కాంటెంట్ అనేది మ్యాక్సిమం 6th to 10th వరకు టెక్స్ట్ బుక్లోకి వెళ్ళే వచ్చింది. లైన్ బై లైన్ ఎవరైతే చదివారో వాళ్ళు బాగా చేశారో అనేది కూడా టాక్ వచ్చేసింది. తర్వాత తీసుకున్నట్టయితే మనకు మామూలుగా తీసుకుంటే మిగతా అంశాలు అంటే పెడగాజీ కనుక తీసుకున్నట్టయితే పెడగాజీ కొంత టఫ్ అనేది ఇచ్చాడు, అంటే లెంత్ క్వశ్చన్స్ ఉన్నాయి, అదేవిధంగా కొంచెం టైం టేకింగ్ అనేది ఉన్నది, ఆన్సర్స్ కూడా చాలా కొంచెం ఒకటికి రెండు సార్లు చదవాల్సిన అవసరం ఉంది, కానిది ఏది, మ్యాచ్ the following అంటే అన్నింటిలో ఉన్నాయి, మ్యాచ్ the following questions కానీ, క్రొనలాజికల్ ఆర్డర్స్ కానీ, తర్వాత అసెర్టివ్ టైప్ క్వశ్చన్స్ కూడా అన్నీ అంటే కాంటెంట్లో ఉంది, పెడగాజీలో ఉంది, మిగతా పిఐ జీకేలో కూడా వచ్చాయి. సో ఈ విధంగా మనకు ముఖ్యంగా ప్రభావితం చేసిన అంశాలను కనుక తీసుకుంటే స్థూలంగా ఏమనిపించింది అంటే ఒకటి ప్రిపరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్, మనందరికీ తెలిసిందే. రెండవది ప్రెజెంటేషన్. ఈ రెండు అంశాలు చాలా ప్రభావితం చేసినట్టు అనిపిస్తుంది. అంటే ప్రిపరేషన్ అంటే ఎట్లా అని ఒక కోణంలో మనం ఆలోచించినట్టయితే ఎవరైతే లాంగ్ టర్మ్ ప్రిపేర్ అయ్యారో, ఎవరైతే లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లో ఉన్నారంటే కొందరు 2 years, 3 years, 4 years, 6 years, 8 ఇయర్స్కి వెళ్ళి కూడా ఉన్న మిత్రులు కూడా కనపడ్డారు. అందులో కూడా అంత ఉంది. 17 DSC 17 TSPSC miss అయిన మిత్రులు ఉన్నారు. అంటే వాళ్ళు అంతకుముందుకెళ్ళి ప్రిపేర్ అవుతున్నారు. కొన్ని సందర్భాల్లో జిల్లాలో పోస్ట్ లేకుండా జాబు జస్ట్ 0.1 అంటే అట్లా 1 మార్కు ఫ్రాక్షన్లో మిస్ అయిన మిత్రులు కూడా వాళ్ళ యొక్క అనుభవాలను కూడా ఇక్కడ మన చాలా గమనించడం అనేది జరిగింది. గమనించినప్పుడు ఏంటంటే వాళ్ళ ప్రిపరేషన్ లెంత్ వాళ్ళు వదిలిపెట్టలేదు. కొందరైతే దాదాపు ఒక 2-3 సంవత్సరాలకి కుటుంబాలను వదిలిపెట్టి వెళ్ళి ఉన్నారు. అదేవిధంగా అంటే అట్లా ప్రిపరేషన్ కూడా లాంగ్ టర్మ్ ప్రిపేర్ అయ్యారు. వాళ్ళు చెప్తున్నారు అంటే మేము బాగా రాస్తామని కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. దానికి ప్రధాన కారణం ఏంటంటే లాంగ్ టర్మ్ ప్రిపరేషన్.
సో జనరల్గా చూస్తాం మనం గురుకులాల్లో కానీ ఇక్కడ కానీ విజేతల మాటలు గమనించినప్పుడు లేదా మనం వాళ్ళలో చూస్తే ఏమనుకున్నారంటే వాళ్ళు నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. అప్పటి వరకే ఆల్రెడీ కాంటెంట్ ఒక 4-5 టైమ్స్ 6-7 టైమ్స్ చదివారు. పెడగాజీ కూడా దాదాపు 3-4 టైమ్స్ చదివారు. బిట్స్ కూడా ప్రాక్టీస్ చేశారు. అక్కడ చూసాం, ఇక్కడ కూడా చూసాం. అంటే మనకు DSCలో కూడా ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ మిత్రులు చాలా వరకు గురుకుల రాసిన మిత్రులు ఉన్నారు. అప్పుడు కొంచెం రాయని మిత్రులు కూడా DSC రాశారు. సో వాళ్ళ యొక్క అనుభవాలను కనుక క్రోడీకరించుకున్నట్టయితే ఏమనిపించింది అంటే ఎవరైతే లైన్ టు లైన్ చదివారో, మామూలుగా తరోగా సబ్జెక్ట్ అంటే లైన్ టు లైన్ అంటే ఉద్దేశం ఏంటంటే తరోగా చదివి అంటే టెక్స్ట్ బుక్స్ అంటే స్కూల్ అసిస్టెంట్ అయితే 6 to 10th, అదేవిధంగా SGT అయితే మామూలుగా స్కూల్ అసిస్టెంట్ మిత్రులు అయితే 3rd to 10th plus link topics intermediate. అదేవిధంగా SGT మిత్రులు అయితే థర్డ్ అంటే క్లాస్ 1 కూడా చదివిన వాళ్ళు ఉన్నారు. క్లాస్ 1 to 10th 8th వరకు సిలబస్ అన్నాడు, 9th 10th link topics అన్నాడు. ఎవరైతే తరోగా చదివారో, తరోగా అంటే ఇక్కడ ఉద్దేశం ఎట్లుంది అంటే లైన్ టు లైన్, ఇక దాన్ని అసలు ఒక పేజీ తిప్పితే ఎక్కడేముందో వాళ్ళకు పరిపూర్ణమైన అవగాహన ఉంది. అదేవిధంగా బాక్స్ ఐటమ్స్ కూడా వదిలిపెట్టలేదు, ఈవెన్ అందులో ఇచ్చిన ఎక్సర్సైజెస్ వదిలిపెట్టలేదు, ముఖ్యాంశాలను వదిలిపెట్టలేదు, మనం ఏం నేర్చుకున్నాం అనేది కూడా వదిలిపెట్టలేదు. అట్లా తరోగా ఎవరైతే చదివారో వాళ్ళకు మామూలుగా ఏంటంటే అట్లా చదివిన వాళ్ళు అంటే బాగా చేయగలిగినట్టు అర్థమవుతుంది, బాగా చేశారు అని అర్థమవుతుంది. అంటే చాలామంది చదివారు, ఎవరు చదవలేదు తక్కువ చదివినారు అనేది ఉద్దేశం ఇక్కడ ఎవరిది కాదు, అందరూ ఎక్సలెంట్గా చదివారు. అయితే ఒక అమ్మాయి లాస్ట్ మూమెంట్లో ఒక SGT prepare అవుతున్న మిత్రురాలు కాల్ చేశారు. అయ్యో సార్, నేను మీరు ఇంటర్వ్యూస్ తీసుకుంటే చాలామంది గవర్నమెంట్ టెక్స్ట్ బుక్సే చదవాలంటున్నారు, నేను మరి private text books private books కొన్నాను, కాంటెంట్కి అవే చదువుతున్నా సార్, ఇప్పుడు ఏం చేయాలన్నట్టు అంటున్నారు. అంటే ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్గా మీరు షిఫ్ట్ కావాలంటే కష్టమైతే మీరు చదవండి, బట్ అవకాశం ఉంటే ఒకసారి తిరిగేయండి, ఎందుకంటే దాదాపు వాళ్ళకు టైం ఉండే కొంత, ఒకసారి అవకాశం ఉంటేనే తిరిగేయండి, ఇక వరీ కాకండి, ఇక లాస్ట్ మంత్లో ఎప్పుడు టెన్షన్ పడితే ప్రయోజనం, అన్నెసరిగా ఇబ్బంది ఎందుకు పడతారు అని చెప్పడం జరిగింది. కానీ మొదటికెళ్ళి కూడా అంటే ఎవరైనా అనుభవజ్ఞైన మిత్రులు కానీ ర్యాంకర్స్ కానీ వాళ్ళతోటి మొదలు కూడా ఇంటర్వ్యూస్ తీసుకున్నప్పుడు మాట్లాడినప్పుడు వాళ్ళు ఇచ్చిన సలహాలు సూచనలు ఏంటంటే టెక్స్ట్ బుక్స్ ప్రాణం అని చెప్పారు. ఎవరైనా కూడా ఇప్పుడు కాదు ఫ్యూచర్లో భవిష్యత్తులో రాయబోయే వాళ్ళకు కూడా ఒక ఇండికేషన్, చదవడం చాలా ప్రాణం, ప్రిపరేషన్ చాలా ప్రాణం. చదవడం అంటే ఏదో చదవడం కాదు, ప్రైవేట్లు చాలా వస్తున్నాయి, వాళ్ళు కూడా బాగానే చేయాలి, లాభం జరగాలనే కోరుకుని ఇస్తారే తప్ప నష్టం జరగాలని కోరుకోరు. కానీ వాస్తవ విషయం ఎట్లుంటుందంటే టెక్స్ట్ బుక్స్ తరగతి చదవాలి. అది మనకు స్కూల్ అసిస్టెంట్ మిత్రులైతే 6th to 10th తరోగా లైన్ ఈసారి అయితే కంప్లీట్ మ్యాక్సిమం బిట్స్ అన్నీ ఇళ్ళకెళ్ళి వచ్చాయి. 6th, 7th, 8th, 9th, 10th link topics ఇంటర్మీడియట్లో కూడా వచ్చాయి. ఇంటర్మీడియట్లోకి వెళ్ళి కూడా సోషల్లో చెప్పారు, ఎగ్జాంపుల్స్తో సహా ఇంటర్వ్యూస్లో మాట్లాడారు. ఈవెన్ బయాలజీలో కూడా ఇంటర్మీడియట్లోకి వెళ్ళి దాదాపు 5 to 10 bits, 5 to 12 bits వచ్చాయని కూడా చెప్తున్నారు. అదేవిధంగా మనకు తరోగా చదవడం వల్ల, చదవడం ఒకటే కాదు ప్రాక్టీస్ చేయాలి. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఎవరైతే ప్రాక్టీస్ చేశారో వాళ్ళకి స్పీడ్ వచ్చింది. కొందరు ఏమన్నారు, టైం సరిపోలేదని కూడా మాట్లాడారు. తప్పు కాదు, ఎందుకంటే క్వశ్చన్ లెంతీ వచ్చినప్పుడు ఇక్కడ ఈ ఫ్యాక్టర్ కూడా ఎఫెక్ట్ అయింది. కొన్ని క్వశ్చన్స్ లెంతీగా ఇచ్చారు. ఆ లెంతీగా ఇచ్చి చదివి ఆన్సర్ చేసుకునేసరికి మనకు 1 మినిటే టైం కదా, 1 మినిట్ బిలోనే ఉంది. సో అక్కడ చాలా ఇబ్బంది పడ్డారు. అంటే చాలామంది పెడగాజీ లోపల ఆ రకంగానే వచ్చారు. అన్ని సబ్జెక్టులు, అది ఎస్జిటి కానివ్వండి, స్కూల్ అసిస్టెంట్ కానివ్వండి, పెడగాజీ అనేది కొంచెం అట్లా ఇవ్వడం వల్ల చాలామంది అభ్యర్థులు కొంచెం ఇబ్బంది పడ్డట్టు అనిపించింది. సో ఏదైనా ప్రెజెంటేషన్, టైం మెయింటెనెన్స్, ఇక్కడ ప్రెజెంటేషన్ అంటే క్వశ్చన్ చదవాలి, అర్థం చేసుకోవాలి, ఇన్ టైంలో కంప్లీట్ చేయాలి. అదేవిధంగా స్పీడ్గా ఎక్కడైతే మనం క్వశ్చన్ చేయగలిగారు అంటే కొంత ఎట్లా ఉంటాయంటే కొన్ని ఈజీ క్వశ్చన్స్ ఉంటాయి. కొందరు అన్నారు జీకే కరెంట్ అఫైర్స్ తర్వాత పిఐ నేను స్పీడ్గా పెట్టుకుంటూ పోయాం సార్, అక్కడ కొంత టైం మిగిలిందని చెప్తున్నారు. అదేవిధంగా కాంటెంట్ ముందుగా చేసాం, కాంటెంట్ ముందుగా చేసినప్పుడు అక్కడ కూడా ఏదైతే ఈజీ బిట్స్ ఉన్నాయో చేసుకుంటూ వెళ్ళాం. అదే రకంగా తీసుకున్నప్పుడు మనకు టఫ్ అనిపించిన దగ్గర మేము ఏం చేస్తామంటే మామూలుగా ఆన్సర్ పెట్టాం, కానీ మళ్ళీ రివ్యూ పెట్టుకున్నాం. ఆన్సర్ దాన్ని మామూలుగా చేసాము, కానీ దానికి రివ్యూ బిట్ పెట్టుకున్నాం. సో లాస్ట్కు మిగిలిన తర్వాత టైం ఒక 10 మినిట్స్ అట్లా మిగిలేటట్టు చూసుకున్నాం. చూసుకున్న తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చాం, చెక్ చేసుకున్నాం సార్ అని చెప్తున్నారు. సో ఈ విధంగా ప్రిపరేషన్ ఒక ఎత్తు, ప్రెజెంటేషన్ ఒక ఎత్తు, రెండు అంశాలు అయితే చాలా కీలకం. ప్రిపరేషన్ అనేది ఎవరైతే text books, government text books line to line అవగాహన చేసుకొని, అవగాహన చేసుకోకుండా ఎవరు చదవరు, బట్ అవగాహన చేసుకొని లాంగ్ టర్మ్లో, ఇప్పుడు సడన్గా ఇప్పుడే ఉంది 1 మంత్ టైం ఉంది, 2 మంత్స్ నోటిఫికేషన్ వచ్చినాక అంటే సిలబస్లు వ్యాస్ట్గా ఉన్నాయి ఎవరికైనా కూడా. ఇంకా ఎస్జిటి మిత్రులైతే 3rd, 4th, 5th, 6th, 7th, 8th, 9th, 10th అంటే వాళ్ళు Telugu, English, mathematics, science, social ocean లాగా ఉంది, సముద్రం లాగా ఉంది సిలబస్. సో అప్పుడు మనకి ఏమైతే అంటే ముందుకెళ్ళి ప్రిపేర్ అయితే, ఎవరైనా కూడా ముందుకెళ్ళి ప్రిపేర్ అయితే చాలా అడ్వాంటేజ్ ఉంటుంది. సబ్జెక్ట్ ఈజీగా మనం ఏంటి అంటే పికప్ చేసుకుంటాం, లోతైన అవగాహన చేసుకునే ప్రయత్నానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా లాంగ్ టర్మ్ ఎవరైతే ప్రిపేర్ అయ్యారో లేదా లైన్ టు లైన్ మంచిగా మొదటికెళ్ళి ప్రిపరేషన్ అయ్యారు, వాళ్ళు కాంటెంట్ బాగా చేశారు, ఎక్సలెంట్గా చేశారు. ఎందుకంటే కొన్ని క్వశ్చన్స్ ఎట్లా ఉన్నాయంటే కాంటెంట్ ఈజీ అనిపిస్తుంది, కానీ తీసుకుంటే ఏమైతే అంటే కొంచెం అవగాహన అంటే క్వశ్చన్స్ డైరెక్ట్గా నాలెడ్జ్ బేస్డ్ క్వశ్చన్స్ రాలే, ఇదేంది అదేంది అంటే తక్కువ వచ్చాయి కొన్ని ఉన్నాయి, కానీ అవగాహన, అప్లికేషన్, అనాలిసిస్, సో అట్లా వెళ్ళాడు. క్వశ్చన్స్ ఇవ్వడంలో కూడా వేరు వేరు డిఫరెంట్ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఇచ్చాడు, మ్యాచింగ్ టైప్ ఇచ్చాడు, తర్వాత అసర్టివ్ టైప్ ఇచ్చాడు. అంటే అనలైజ్ చేయాలి. అసర్టివ్ టైప్ అంటే 4 స్టేట్మెంట్లు, 2 స్టేట్మెంట్లు ఇస్తారు, A statement, B statement. So అక్కడ స్టేట్మెంట్ ఇచ్చి స్టేట్మెంట్ చదవాలి. చదివిన తర్వాత ఏ రైటు బి రాంగ్ అంటాడు, లేదా బి రైటు ఏ రాంగ్ అంటాడు, లేదా ఏబి రైటు అని అంటాడు, లేదా ఏబి రాంగ్ అంటాడు. సో అందులోకి ఆన్సర్స్ పికప్ చేసుకోవాలంటే అనాలిసిస్ చేయాల్సి వస్తుంది. విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో అనాలిసిస్ చేయాలి. సో ఇక్కడ ఏది సహాయపడుతుంది అని అనిపిస్తుంది అంటే, సహాయపడ్డదని అనిపిస్తుంది అంటే ఎవరైతే క్వశ్చన్స్ ఆ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేశారో. సో ప్రాక్టీస్ చేస్తే స్పీడ్ వస్తుంది. ఇక్కడ స్పీడ్ రావడంలో ఒకటి ఎట్లా ఉంటాయో మనం ఆల్రెడీ చూసాం. గురుకులాల్లో కూడా చాలామంది మిత్రులు అక్కడ గురుకులాలో కూడా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ మనకు అందులో కూడా గురుకుల వెబ్సైట్లో పెట్టారు, రిక్రూట్మెంట్ బోర్డు వెబ్సైట్లో. చాలామంది మిత్రులు అక్కడ అప్పుడు పెడగాజీ అప్పుడు చూసాం. ఈవెన్ దీనిలో కూడా అప్పుడు ఏంటంటే క్వశ్చన్ బ్యాంక్స్ కూడా డెవలప్ చేశారు వాళ్ళు మన గురుకులాలో కూడా. స్టాండర్డ్ బిట్స్ చేశారు. ఇప్పుడు మనం అనుకున్న మాటలైన అన్ని రకాల క్వశ్చన్స్ ఉన్నాయి. సో ఎవరైతే ప్రాక్టీస్ చేశారో అంటే ఇప్పుడు కూడా చూస్తున్నాం గురుకులాలు ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ మిత్రులు గురుకుల బాగా రాయగలిగారో ఆటోమేటిక్గా వాళ్ళకి ఏమవుతుందంటే ఇక్కడ డిఎస్సి చాలా ఈజీ అయిపోయింది, చాలా ఈజీగా చేయగలిగినట్టు అనిపించింది. లేని వాళ్ళు కూడా అప్పుడు రాయలేదు, రాసిన వాళ్ళే బాగా రాసారని ఉద్దేశం కాదు, కానీ ఎవరైతే మంచిగా లాంగ్ టర్మ్ ప్రిపేర్ అయ్యారో తర్వాత బిట్స్ ప్రాక్టీస్ కూడా ప్రాణమే మనకు. బిట్స్ అంటే ఏదో మామూలుగా క్వశ్చన్ తీసుకోం కాదు, standard bits, old question papers, లేదా ఫర్ ఎగ్జాంపుల్ తెలుగు అకాడమీలో అన్నిట్లో బిట్ బ్యాంక్స్ ఉన్నాయి, అవి ప్రిపేర్ అయ్యారు. లాంగ్ టర్మ్ ప్రిపేర్ అయిన వాళ్ళు బాగా చేయగలిగారు. అంటే అక్కడ ఆ ఫ్యాక్టర్ చాలా ఎఫెక్ట్ అయింది అన్నట్టు. లాంగ్ టర్మ్ టైం అనేది చాలా ఫ్యాక్టర్ ఎఫెక్ట్ అయింది. అదే రకంగా రెండో అంశం తీసుకున్నట్టయితే ప్రజెంటేషన్ టైం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. మనకు ఉన్నది 150 నిమిషాలు, 160 క్వశ్చన్ చేయాలి. అందులో కూడా మనకు తీసుకున్నట్టయితే పెడగాజీలు ఇంతకుముందే అనుకున్నాం, పెడగాజీ లెంతీగా వచ్చిందని చెప్తున్నారు, అక్కడ కొంచెం టైం ఎక్కువ తీసుకుంది అంటున్నారు. అదే రకంగా పిఐలో కూడా చాలా ప్రిపేర్ అయ్యారు, చాలా టైం స్పెండ్ చేశారు, కొందరు బాగా చేశారు, కొందరు ఏంటంటే డిసప్పాయింట్ అయ్యారు. వాళ్ళు చదివిన దానికి చేసిన దానికి ప్రశ్నలు అడిగిన దానిలో కూడా కొంచెము మేము అనుకున్న తీరులో రాలేదు సార్. ఎగ్జాంపుల్ మనం తీసుకున్నట్టయితే ఫిలసాఫికల్ ఫౌండేషన్ కానీ, సోషలాజికల్ ఫౌండేషన్ కానీ, లేదా హిస్టరీ ఆఫ్ ఏదైతే ఎడ్యుకేషన్ ఉందో అందులోకెళ్ళి కొన్ని సందర్భాల్లో అసలు బిట్సే రాలేదు, ఇంకొన్ని సందర్భాల్లో ఒక్కొక్కటి అట్లా అడిగాడు. సో అదేవిధంగా తీసుకుంటే సైకాలజీ అందులో సిలబస్లో ఇచ్చాడు, సైకాలజీకి వెళ్ళి చాలామంది బాగా చేయగలిగారు. అక్కడ ఆ ఫ్యాక్టర్ ఏంటంటే ఎట్లా మనకుంది, చదివిందే లోతైన అవగాహన ఉంది, సో అక్కడ కూడా బాగా చేయగలగడానికి చాలా సహాయపడ్డది. ఇక పర్స్పెక్టివ్స్లో కూడా మనం తీసుకున్నట్టయితే మామూలుగా టీచర్ ఎంపవర్మెంట్ కానివ్వండి, తర్వాత ఎన్సీఈఆర్టీ, ఎస్సీఈఆర్టీ, ఎన్సిఎఫ్, తర్వాత ఎన్ఈపి 2020 వాటిపైన చాలా ఒక్కొక్క దానిలోకి ఒక్కొక్క క్వశ్చన్ బిట్ అనేది ఫ్రేమ్ అయింది. ఎవరైతే కొంచెం చూసుకున్నారో అవగాహనతోటి కూడా అక్కడ కూడా చెప్తున్నారు, డైరెక్ట్ ఏదో చదివితేనే కాదు, కొంచెం కానిదేది అంటే ప్రశ్నను మంచిగా చదివి, అంటే ప్రశ్నను ఒకటికి రెండు సార్లు చదివి, ఆన్సర్స్ కూడా ఒకటికి రెండు సార్లు చదివి ఆ టైం విత్ ఇన్ టైమే కదా, time is very very important. So ఆ ఫ్యాక్టర్స్ కూడా చాలా తోడ్పడ్డాయి. అంటే కొందరు అంటున్నారు సార్ మేము ఆల్రెడీ ఎగ్జామ్లో పెట్టాం, ఇంటికి వచ్చి చూసుకున్న తర్వాత అది కానిది ఏది అట్లా ఎట్లా ఉంది బిట్ అనేది అక్కడ కొంచెం స్పీడ్లో ఏమైంది అంటే ఆ టెన్షన్లో స్పీడ్లో ఎర్రర్ జరగడం కూడా జరిగింది. సో ఇక్కడ ఎవరైతే మామూలుగా ఆ ప్రజెంటేషన్లో కూడా కొంచెం కూల్నెస్ మెయింటైన్ చేసుకొని ఒకటికి రెండు సార్లు మనకు చదివి చేశారు, వాళ్ళు బాగా చేశారు. మిగతా వాళ్ళు కూడా చేశారు, అందరిలో ఎర్రర్ అవుతాయి. నిన్న కూడా ఈరోజు ఒక అమ్మాయి చెప్తున్నారు, సార్ మాకు హైదరాబాద్లో నిన్న ఎవరో ఇంటర్వ్యూలో బాగా ఈజీ వచ్చిందన్నారు అని. అంటే ఇంగ్లీష్ మీడియం గురించి మాట్లాడారు, తెలుగు మీడియం గురించి రాలేదు. అమ్మాయి తెలుగు మీడియం రాశారట. చాలా టఫ్ వచ్చింది సార్ అంటున్నారు చాలామంది కూడా. హైదరాబాద్ నిన్న ఎగ్జామ్లో ఇప్పుడు హైదరాబాద్ కానీ లేదా జనగామ కానీ నిన్నటి ఎగ్జామ్లో క్వశ్చన్ పేపరు ఎస్జిటి ఈజీ అన్న వాళ్ళు చాలా తక్కువ, టఫ్ అనేది అన్నారు. ఇంగ్లీష్ మీడియంలో మట్టుకు వాళ్ళు ఏమన్నారంటే, ఫర్ ఎగ్జాంపుల్ తెలుగు లోపల ప్యాసేజెస్ ఇచ్చారు. ఎందుకంటే ఇంగ్లీష్ మీడియం పిల్లలు కాబట్టి తెలుగులో ప్యాసేజెస్ ఇచ్చారు. 2 ప్యాసేజెస్ ఇవ్వడం వల్ల మాకు సులభం అనిపించింది, కొంచెం బెటర్గా, అంటే మిగతా అందులో గ్రామర్, తెలుగు గ్రామర్ మీద ఎక్కువ రాలేదు అన్నట్టు మాట్లాడారు. సో ఈ రకంగా రెండు అంశాలు అంటే అనేక అంశాలు ప్రభావితం చేశాయి. ఒక్కొక్కసారి పేపరు అంటే కొందరు ఎట్లా చేశారంటే ప్రెజెంటేషన్లో మొదలు కాంటెంట్కి వెళ్ళారు, టైం మెయింటెనెన్స్ లోపల మొదలు కాంటెంట్కి వెళ్ళారు, తర్వాత పెడగాజీకి వెళ్ళారు, తర్వాత అంటే రకరకాలుగా ఉన్నది. ఈజీ అనిపించిన ముందుకు వెళ్ళారు. కొందరేమో డైరెక్ట్ ఫస్ట్కి వెళ్ళే జీకే, కరెంట్ అఫైర్స్, పిఐ ముందుకు వెళ్ళిపోయి టకటక చేసుకుంటూ వెళ్ళారు కాంటెంట్. పెడగాజీ లాస్ట్కి వెళ్ళిపోయారు. పెడగాజీ లాస్ట్కి వెళ్ళడం వల్ల ఏమైందంటే ఎక్కడైతే ట్రిక్కీగా అడిగారు, ఎన్నైనా క్వశ్చన్స్ అన్నిట్లో ట్రిక్కీగా ఉన్నాయి, కొంచెం అవగాహన చేసుకొని ఎవరైతే చేశారో అట్లా ఆ ఫ్యాక్టర్ కూడా ట్రిక్కీగా ఉంది. అవగాహన చేసుకుంటే క్వశ్చన్స్ అనేటివి డైరెక్ట్గా అన్నీ రాలేదు, చాలా వరకు ఇండైరెక్ట్ క్వశ్చన్స్ వచ్చారు. ఇప్పుడు అకాడమిక్ స్టాండర్డ్స్ ఉన్నాయి, అకాడమిక్ స్టాండర్డ్స్ గురించి క్వశ్చన్స్ డైరెక్ట్గా రాలేదు. ఇది ఏంటిది అనేది ఎక్కడో ఒక దగ్గర ఉండొచ్చు, కానీ జనరల్ ఒక పిల్లవాడు ఈ రకంగా ఆ బిహేవియర్ ప్రవర్తన మార్పును చెప్తున్నాడు, ఇట్లా వివరిస్తున్నాడు, లేదా ఈ పని చేస్తున్నాడు, లేదా మామూలుగా అంచనా వేస్తున్నాడు, సో ఏ విద్యా ప్రమాణాన్ని సాధించినట్టు అని అట్లా అడగడం అనేది జరిగింది. సో ఓవరాల్గా తీసుకుంటే క్వశ్చన్ పేపర్స్ మాత్రం జనరల్గా మోడరేట్గా వచ్చాయి, కానీ కొన్ని కొన్ని పేపర్స్ టఫ్గా వచ్చాయి. ఉదాహరణగా మ్యాథమెటిక్స్ తీసుకుంటే మనకు కొన్ని సందర్భాల్లో కొన్ని సెషన్స్లో టఫ్ వచ్చాయి. అదేవిధంగా ఎస్జిటిలో కూడా కొన్ని సెషన్స్ ఏమో మోడరేట్ అన్నారు, కొంత ఈజీ అన్నారు. అదేవిధంగా కొన్ని సెషన్స్లో టఫ్ వచ్చాయి. ఎగ్జాంపుల్ నేను హైదరాబాద్ తెలుగు మీడియం కానివ్వండి, ఇక్కడ జనగామ కానివ్వండి, పేపర్ అనేది టఫ్ వచ్చిందనే చెప్తున్నారు. ఎవరు ఈజీ అనేది ఎవరు అంటలేరు. ఈజీ అన్నది ఏ పేపర్ రాలేదు, అయితే మోడరేట్ అన్నారు, లేకపోతే టఫ్ అంటున్నారు. ఇక తీసుకున్నట్టయితే మామూలుగా ఇన్ జనరల్గా అంటే టోటల్ అబ్జర్వేషన్లో గమనించింది ఏంటంటే హై స్కూల్ అయితేనేమో 6th to 10th పర్ఫెక్ట్గా తరో ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచిగా చేయగలిగారు. కాంటెంట్ మనకు తెలిసిందే, కాంటెంట్ ఏంటంటే ఆల్మోస్ట్ 44 మార్క్స్ ఉన్నాయి, 88 బిట్స్. కొందరు ఏమంటున్నారు మాకు 80 వరకు కూడా వస్తాయి సార్ ఈజీగా అంటున్నారు, అది సోషల్ కానీ దీనిలో కానీ. అంటే తరోగా ఉన్నారు వాళ్ళు, తరోనెస్ అనేది అది చాలా హెల్ప్ చేసింది. అదేవిధంగా ఇంకొందరు కూడా ఏంటంటే స్పీడ్లో కొంచెం ఎర్రర్స్ అయినాయి అన్నారు. నాకు ఫస్ట్ రోజే కొమరం భీమ్కి వెళ్ళి మామూలుగా మిత్రులు ఫోన్ చేసి చెప్పారు, మెసేజ్ పెట్టారు, సార్ మన వాళ్ళు తెలియక ఏమేం చేశారంటే టోటల్ పెడగాజీ లాస్ట్ వరకు మధ్యలో వెళ్ళిపోయారు, మళ్ళా అంటే ఇష్టమైన పికప్ చేసుకున్నారు, కానీ పెడగాజీ లాస్ట్కు మరి అసలు ఎందుకు అప్పటి వరకు టైం అయిపోయింది, పెడగాజీ బిట్స్ ఏం చేయలేదు. పెడగాజీ అంటే ఎస్జిటి లోపల ఆల్మోస్ట్ మనకి ఎన్ని వస్తాయంటే 30 బిట్స్ వస్తాయి, 15 మార్కులు. టచ్ చేయలేదు సార్, చాలామంది తెలియలేదు, తెలియకుండా ఎర్రర్ అయిపోయింది. అంటే అది అన్ఫార్చునేట్లీ ఏంటంటే ప్రాక్టీస్లో లోపం. మనకు ఏదైతే మాక్ టెస్ట్ ఉందో మామూలుగా ఇచ్చాడు, కానీ ఇంట్లో ఉన్నట్టే మాక్ టెస్ట్ పైన ఇచ్చి ఉన్నట్టయితే కొద్దిగా ప్రాక్టీస్ చేసుకుంటే అందులో కొందరికి మిస్టేక్ జరుగుతుంది, జరగదని కాదు, కానీ కొంచెం మళ్ళీ ఒకటికి రెండు సార్లు టైం అనేది ఎగ్జామినేషన్ టెన్షన్ టైము. సో అట్లా జరుగుతుంది, జరగదు అనేది మనం ఏం చెప్పలేము. సో కొంచెం కాషియస్గా ఈ ఫ్యాక్టర్స్ కూడా చాలా ఎఫెక్ట్ అయినాయి. ఎందుకంటే కొంచెం కంప్యూటర్ ఎగ్జామ్ కాబట్టి కొందరు అందుకే అన్నారు మనం వాళ్ళు ఆన్లైన్ అయితే పేపర్లో కనబడుతూనే ఉంటుంది, ఎక్కడ బబుల్ చేస్తాం, ఎక్కడ అంటే దేని అడ్వాంటేజ్ దానికి ఉంటుంది, మీకు తెలిసిందే. మామూలుగా ఆఫ్లైన్ ఆన్లైన్లో దేని అడ్వాంటేజ్ దానికి ఉంటాయి. కొంచెం ఏంటంటే ప్రాక్టీస్లో హెల్ప్ అవుతుంది. సో దయచేసి సో ఈ రకంగా అనేక ఫ్యాక్టర్స్ ఎఫెక్ట్ చేశాయి. మ్యాథమెటిక్స్లో ఒకటి ఎవరైతే ఎస్జిటి మిత్రులు ఉన్నారో నాన్ మ్యాథ్స్ వాళ్లకు కొంచెం కొన్ని పేపర్లు ఏమో ఈజీగానే అనిపించింది, అంటే పర్వాలేదు అనిపించింది. కానీ నిన్నటి పేపర్ ఈవెన్ మ్యాథ్స్ వాళ్ళకే ఎస్జిటి టఫ్గా ఫీల్ అయ్యారు. అదేవిధంగా ఇంగ్లీష్లో కూడా మామూలుగా కాంటెంట్లో చేయగలిగారు, బాగానే చేశారు, తెలుగు ఇంగ్లీష్ బాగా చేశారు. అది ఎస్జిటి గురించి నేను మాట్లాడేది. సైన్స్ సోషల్లో తీసుకున్నట్టయితే మామూలుగా 8th 9th 6th 7th 8thలకి వెళ్ళి బాగా వచ్చాయి. తర్వాత 9th 10thలో కూడా పికప్ చేశారు, క్వశ్చన్స్ పికప్ అయినాయి. సో ఈ విధంగా సబ్జెక్ట్ ఎవరైతే మంచిగా తరవు ఉన్నారో, ఒకటికి రెండు సార్లు చదివారో, లైన్ టు లైన్ చదివారు, మొత్తం టోటల్ ఏం మొదలు పెట్టకుండా, అంటే టెక్స్ట్ బుక్లో కూడా బాక్సెస్ కానీ, ఇంతకుముందు అనుకున్నట్టు ముఖ్యాంశాలు కానీ, ఈవెన్ మూల్యాంకనాన్ని కానీ, సో తరవుగా చదువుకున్నారు. ఈవెన్ పేజీకి వెళ్ళి చెప్తున్నారు, <laughs> ఫస్ట్ పేజీకి వెళ్ళి ఈవెన్ ఓపెన్ ఉన్న అందులో ఉన్న డయాగ్రామ్స్ కానీ వెనక కానీ, తర్వాత ఇప్పుడు ఏదైతే ఉందో టీచర్స్ యొక్క అంటే ఇన్ సర్వీస్ ట్రైనింగ్ ప్రోగ్రామ్కి ఇచ్చే ప్రోగ్రామ్ది దీక్ష అనేది ఒక పుస్తకం టైటిల్ పైనే ఉందని చెప్తున్నారు, ఎవరో మిత్రులు చెప్తున్నారు. సో అట్లా కూడా మనకు అందులోకెళ్ళి కూడా మనకు వచ్చిన విషయం తెలిసిందే. సరే, ఏదైనా విష్ ఆల్ the success. ఈ రకమైన ఫ్యాక్టర్స్ ప్రభావితం చేశాయి. అందరూ బాగా రాశారు, అందరూ కష్టపడ్డారు. మీరు మంచి కష్టపడ్డందుకు, మంచిగా ఎగ్జామ్ రాసినందుకు హృదయపూర్వక అభినందనలు. చిన్న చిన్న ఎర్రర్స్ అయితే దిగులు పడకండి, ఎందుకోసం అంటే రిజల్ట్ అనేది మనకు ర్యాంక్స్ అనేటివి లేదా కట్ ఆఫ్స్ అనేటివి చాలా ఫ్యాక్టర్స్ మీద ఉంటాయి. ఎస్జిటి మిత్రులకు అయినట్టయితే మనకు తీసుకోవచ్చు. అన్ని జిల్లాల్లో కూడా పోస్టులు ఉన్నాయి. తప్పనిసరిగా మీరు ఏ కొంచెం శ్రమపడ్డా చాలామంది చెప్తున్నారు సులభంగా జాబ్ సాధించుకోవచ్చు అని మాట్లాడుతున్నారు మన వాళ్ళు. అదే రకంగా కొన్ని అంటే స్కూల్ అసిస్టెంట్ మిత్రులకు మాత్రం ఏంటంటే అన్ని జిల్లాల్లో కూడా ఒక సోషల్ బయాలజీ లోపల మాత్రమే కొంచెం పోస్టులు కనబడ్డాయి, మిగతా అన్ని జిల్లాల్లో కూడా తక్కువ ఉన్నాయి పోస్టులు. సో మీరు బాగా రాయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఒక ప్రిపరేషన్ అనేది మళ్ళీ ఇంకొక దాన్ని కూడా సహాయపడుతున్న విషయం మీకు తెలిసిందే. సో బహుశా మనకు వీళ్ళు కూడా జాబ్ క్యాలెండర్ కూడా వచ్చేస్తుంది, ఒక ప్లాన్ చేసుకోవడానికి తప్పనిసరిగా సహాయపడుతుంది. సో దయచేసి జాబ్ వచ్చే వరకు అంటే మనకు ఖచ్చితంగా మనకు ఎవరికైనా ముందు ఎవరైతే ప్రిపేర్ కాబోతున్నారో ముందు వాళ్ళకి ఇచ్చే సలహా ఏంటంటే స్కూల్ అసిస్టెంట్ అయితే మీరు 6th to 10th తరవుగా చదువుకోవాలి, లైన్ టు లైన్. ఇప్పటికెళ్ళి ఎప్పుడో నోటిఫికేషన్ వస్తే వచ్చిన తర్వాత చదువుదామని కాదు, నోటిఫికేషన్ వచ్చేసరికి తరోగా మీరు 3-4 టైమ్స్ ఖచ్చితంగా చదివి ఉండాలి. సబ్జెక్ట్ మీద ఏ పేజీలో ఏ పారాగ్రాఫ్లో ఏమున్నాయో చూసుకోవాలి. ప్లస్ ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ ప్రాణం, మనకు క్వశ్చన్స్ ఎట్లా వస్తున్నాయి, ఎట్లా అటాక్ చేయాలనేది చాలా ఇంపార్టెంట్. ప్రాక్టీస్ చేస్తే ఏమైతే అంటే టైం స్పీడ్ వస్తుంది. ఎగ్జామ్లో టైం స్పీడ్ మెయింటెనెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్.
సో అది కూడా ప్రభావితం చేస్తుంది. అదేవిధంగా తీసుకున్నట్టయితే ఎస్జిటి మిత్రులైనట్టయితే కూడా క్లాస్ 1 to 8 వరకు చదవాలి, తరువుగా చదువుకోవాలి. తర్వాత లింక్ టాపిక్స్ 9th 10th కూడా చదవాలి. ఎందుకంటే ఫైనల్ సెలక్షన్లో ఒక్క మార్క్ హాఫ్ మార్క్ కూడా చాలా క్యాలిక్యులేట్ అవుతున్న మీకు విషయం తెలిసింది. అదేవిధంగా ఇప్పటికెళ్ళే జీకే కరెంట్ అఫైర్స్ కూడా చాలామంది చెప్తున్నారు, సార్ లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ అడిగారు. ఈవెన్ మొన్నటి elections, parliament elections, assembly elections చాలా సున్నితంగా ఏదైతే ఉంటుందో, మామూలుగా మోడీ ప్రమాణ స్వీకారం, పిఎం ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఏ దేశానికి వెళ్ళారు, ఆ దేశంలోని వెళ్ళిన సిటీ పేరు ఏం పేరు అడిగారు అంత లోతుగా. అదేవిధంగా ఎలక్షన్స్ కనుక తీసుకున్నట్టయితే మామూలుగా ఏ ఫేజ్ లోపల ఎక్కువ ఓటర్స్ ఉన్నారని కూడా అడిగినట్టు చెప్తున్నారు. అదేవిధంగా మామూలుగా పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ కూడా ఏది అనేది కూడా అడిగినట్టు చెప్తున్నారు. సో ఈ విధంగా చాలా కీన్గా, చాలా కీనెస్ట్ మనం ఏదో ఇట్లా పై పైన చూడడం కాదు, చూసుకోవాలి. అదేవిధంగా నోట్స్ కూడా రాసుకోవడం అనేది జరుగుతుందని చెప్తున్నారు. చాలామంది మిత్రులు కూడా కాంటెంట్ కానీ పెడగాజీలో కానీ ఇంపార్టెంట్ అంశాలను నోట్స్ కూడా రాసుకున్నట్టు చెప్తున్నారు. సరే, ఇది నా విష్ ఆల్ the success. మీరు మీ విజయానికి దగ్గరలో పుట్టిన ఉన్నారు, టెన్షన్ పడకండి, ఎవరేదో చెప్పిండ్రని అట్లా ఇట్లా అని వరీ కాకండి. తప్పనిసరిగా మీరు మంచి అందరూ బాగా రాశారు, తప్పనిసరిగా మీరు కాంపిటీషన్లోనే ఉంటారు. కాకపోతే మనకేంటంటే బహుశా ఈ వీక్లో ఒకటినే మన యొక్క కీ పెడతారు, తర్వాత మనకు రెస్పాన్స్ షీట్స్ పెడతారు, చూసుకోండి. అయినా టెన్షన్ పడొద్దు, ఒకరికి ఎక్కువ వచ్చినాయి తక్కువ వచ్చినాయి, ఎందుకంటే డిస్ట్రిక్ట్ వైజ్లో తేడా తేడా ఉంటుంది, మనకు కేటగిరీలో తేడా ఉంటుంది, జిల్లా వైజ్లో తేడా ఉంటుంది. కొన్ని జిల్లాల పోస్టులు ఎక్కువగా ఉన్నాయి, అక్కడ కూడా తేడా వస్తుంది, కట్ ఆఫ్లో తేడా వస్తుంది. సో కాబట్టి మనకు లాస్ట్ మూమెంట్ వరకు కూడా మనం తప్పనిసరిగా మీరు మంచి విజయాలు సాధిస్తారు, అదే నమ్మకంతో ఉందాం. Thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అదేవిధంగా ఫైనల్గా మన ఛానల్ని ఆదరించిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, సో మీ ఆదరణ అనేది మరవలేనిది. ఎందుకంటే ఛానల్లో స్కఫోల్డ్గా ఉండేటందుకే మన ఛానల్ అనేది ఈసారి పిఏ లోపల తీసుకోవడం జరిగింది. సాధ్యమైనంత వరకు మీకు ఇంటర్వ్యూస్ కూడా ఎట్లా పిల్లలకు ఎట్లా వస్తుంది ఎగ్జామ్ అనేది అని కూడా చేసే ప్రయత్నం చేస్తున్నాం. అది గురుకుల నుంచి వెళ్ళి, అదేవిధంగా మిత్రులతోటి సీటెట్, టెట్, గురుకుల, తర్వాత ఇప్పుడు DSC తోటి ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. ఏదైనా మీకు ఒక స్కఫోల్డింగ్ లాగా మన ఛానల్ ఉంటుంది. దయచేసి మన ఛానల్ని మీ మిత్రులకు కూడా పరిచయం చేయండి. తప్పనిసరిగా మనందరికి కూడా తప్పనిసరిగా జాబ్ రావడంలో మీకు ఒక స్కఫోల్డింగ్లా ఖచ్చితంగా మన ఛానల్ ఉంటుంది. Thank you అండి. Thank you for watching this video. Kindly subscribe our channel. Thank you very much.